అటు అమలాపురం, ఇటు ఇచ్చాపురం, మధ్యలో సూర్యాపేట. సూర్యాపేటలో Saif Cars World Saif అన్నా. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యోడో ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సాయిబరా, ఏ సంగతి? మన AK-47 ఛానల్కి వచ్చింది అనుకుంటారా? AK-47 అంటేనే 71,000 మంది సబ్స్క్రైబర్లు. నా గుండకాయ, మన ఛానల్ గుండకాయ. మినిమం ఒక 100-150 లైక్లను కొట్టాలి. 71,000 మంది సబ్స్క్రైబర్లు ఛానళ్ళు, కనీసం ఒక 100-200 లైక్లను కొట్టరా. తక్కువ రేట్లో కార్లు తెస్తున్నాం, కంపల్సరీ కొట్టాలి, తగ్గేదలే. బట్ స్క్రీన్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ పిట్ట వచ్చేసి ఆంధ్రప్రదేశ్ స్టేట్ బెజవాడ దుర్గమ్మ సన్నిధి నుండి HYNDAI EON 2017. Second car వచ్చేసి తెలంగాణ స్టేట్ పెద్దపల్లి డిస్టిక్లో రామగుండం VOLKSWAGEN Polo. ఈ కార్ అయితే పెట్టారు. బట్ పోతే వన్ బై వన్ రెండు కార్లు ఎండింగ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా, ఎండ్ వరకు చూడండి, ఓకేనా? బట్ పోతే ఫస్ట్ కార్ చూడవచ్చు, మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ బెజవాడ విజయవాడ నుండి HYNDAI EON model 2016 ending manufacturing, 2017 registration, 2032 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, AC chill, total company paint, only front back bumper ఒకటే పెయింట్ టచ్అప్ అయింది. 100% non accident car, 81,000 kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. సెకండ్ ఓనర్ కార్, టైర్స్ వచ్చేసి 80-90% టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే ఇది వచ్చేసి తెలంగాణ పాసింగ్ ఉన్నదేమో విజయవాడలో ఉంది. ఆంధ్ర వాళ్ళు తీసుకుంటే మాత్రం ట్యాక్స్ పడుతుంది. తెలంగాణ వాళ్ళైతే హ్యాపీగా తీసుకోవచ్చు, మీకు సీసీ ఇచ్చేస్తారు, ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ 2,20,000 ఫైనల్ అన్నారు. మనం ఒకటే చెప్పినాం, 1,95,000 పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. డన్. 1,95,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. 2016 manufacturing, 17 registration, 2032 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. సెకండ్ ఓనర్, 81,000 మైలేజ్ వచ్చేసి 23-25 మైలేజ్ వస్తుంది. HYNDAI EON petrol variant Delight, ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Serial number 1. Serial number 2 చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ పెద్దపల్లి డిస్టిక్ రామగుండం నుండి మనకు Volkswagen Polo Highline 1.4 model 2010 manufacturing, 2011 registration, 2026 10వ నెల వరకు 1 ఇయర్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, AC chilled, company paint, non accident, top model, 2 air bags ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఫ్రంట్ న్యూ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. 1 lakh kilometers reading తిరిగింది, లెదర్ సీటింగ్ ఉంది, లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, YouTube, Facebook, Twitter all functions available, reverse parking cam ఉంది. కార్ డీజిల్ వేరియంట్. బట్ పోతే లోకల్ వచ్చేసి 16-18, లాంగ్ వచ్చేసి 18-20 మైలేజ్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి రామగుండం, పెద్దపల్లి డిస్టిక్, ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి అన్న మన దగ్గర అయితే యాక్చువల్లీ 180, 160 అన్నారు. మనం 1,55,000 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. డన్. 1,55,000 స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Volkswagen Polo Highline diesel variant, ఓకేనా? కార్ అయితే ఇది రామగుండం, సీరియల్ నెంబర్ 2. 1 వచ్చేసి HYNDAI EON. 1 by 1 చెప్పేసినాం. ఇక మీరు ఏదున్నా సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ వస్తుంది. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళకి సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు పెద్ద కారు కొంటున్నప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే వాట్సాప్ నెంబర్ పెట్టండి, ఓకేనా? ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఏదున్నా సీరియల్ నెంబర్ పెట్టండి, ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day, enjoy day, good afternoon. Right అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగు వీడియోలు పెడుతూనే ఉంటా, ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Right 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 అన్న. Good afternoon, good afternoon, good afternoon.